Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్యము తుదకు దీవెన నొందకపోవును. కీడుకు ప్రతికీడు చేసేదననుకొనవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, త్వర త్వరగా అభివృద్ధి పొందాలని, త్వర త్వరగా సంపాదించాలని, త్వర త్వరగా చేయాలని కొన్ని సమయాల్లో దేవుని బిడ్డలు తొందరపడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది చివరకు ఒకవేళ ఆశీర్వాదముగా స్థిరముగా ఉండకపోవచ్చు ఏమో. అయితే ఏం చేయాలి అనంటే, దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, కీడు ఎవరైనా నీకు చేసినట్లయితే తిరిగి వారికి కీడు చేయకుండా నీవు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే ఆయన నిన్ను రక్షించి స్థిరమైన ఆశీర్వాదమును దయచేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, స్థిరమైన వాగ్దానము, స్థిరమైనటువంటి ఆశీర్వాదము కావాలా? అస్థిరమైనటువంటి ఆశీర్వాదము కావాలా? చాలామంది నిరీక్షణ కలిగి ఉండలేరు, వెయిట్ చేయలేరు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ ప్రభు వారు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు కీడు చేయకుండా మేలు చేసేటువంటి వారుగా ఉండండి, నా కొరకు కనిపెట్టుకుని ఉండండి, నేను శాశ్వతమైనటువంటి ఆశీర్వాదమును మీకు దయ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అందరూ ఏమి కోరుకుంటూ ఉన్నారంటే త్వరగా పని కావాలి, త్వరగా అయిపోవాలి, ఇప్పుడు ప్రార్థన చేస్తే ఆ క్షణంలో అయిపోవాలి అంటే ఇటువంటి ఆలోచనలు కలిగి ఉంటున్నారు అనేక మంది. కానీ ప్రభు వారి యొక్క లేఖనాలు వాగ్దానము వేరే విధముగా తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు త్వరితముగా చాలా త్వరగా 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 దొరికిందనుకో, దాని విలువ నీకు తెలియకపోవచ్చేమో ప్రియ దేవుని బిడ్డ.
దాని కొరకు నువ్వు వెయిట్ చేసి కష్టపడి దాని కొరకు ప్రార్థించినప్పుడు, నువ్వు పొందుకున్నప్పుడు దాని విలువ నీకు తెలుస్తుంది. జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలం. దాంట్లో ఉన్నటువంటి దేవుని యొక్క సత్యం అది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, స్టెప్ బై స్టెప్ నువ్వు ఎక్కుతూ వెళుతూ ఉంటే నువ్వు స్టాండర్డ్గా నిలువబడగలవు. అలా కాకుండా త్వర త్వరగా ఎక్కేస్తే పడిపోవచ్చేమో, అది నిలవకపోవచ్చేమో. కానీ నా కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉండు, ఖచ్చితముగా నేను నిన్ను రక్షించి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు స్లోగా వెళుచూ ఉన్నారు అభివృద్ధిలో, ఏం బాధపడకండి దాని కొరకు. నీకంటే నీ అంటే ఎదుటివారో, తెలిసిన వారో, నీ కొలీగ్సో, నీ ప్రక్కవారు ఎవరైనా నీకంటే త్వర త్వరగా అభివృద్ధి పొందుతూ ఉన్నారని నువ్వు అనుకుంటూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, వారి వైపు చూడకు, క్రీస్తు వైపు చూడు. కీడు ఎవ్వరికి కూడా చేయకు, నీ హృదయంలో కూడా తలంపు రానిచ్చకు, కీడు చేయాలనేటువంటి ఆలోచన రానివ్వకు. దేవుడు నిన్ను రక్షించి స్థిరముగా నిన్ను ఆయన ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఆలస్యమైనా సరే ప్రభు వారు చేస్తారు అని నిరీక్షణ మీకు కలుగునట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ జ్ఞానముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీ కొరకు ఎదురు చూచేటువంటి ఓపికను, నిరీక్షణను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్థిరమైన ఆశీర్వాదమును బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, కీడు ఎవరైనా బిడ్డలకు చేసి ఉంటే అయ్యా వారిని నాయన మీకు అప్పజెప్పేటువంటి మనస్సును బిడ్డలకు దయచేయండి అయ్యా. తిరిగి కీడు తలంచకుండా, కీడు తలపెట్టకుండా అయ్యా మేలు చేసేటువంటి వారుగా మీ బిడ్డలను ఆశీర్వదించి రక్షించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి మా బిడ్డలందరినీ మీరే ఆశీర్వదించి మహిమ పొందమని అయ్యా ఆలస్యమైన, స్థిరమైన, నమ్మకమైన, శాశ్వతమైన బహుమానములు, ఆశీర్వాదములు దయచేసి దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.